నమస్తే. గత కర్మశుద్ధి అఫర్మేషన్స్కు స్వాగతం. ఈ అఫర్మేషన్స్ను మనస్ఫూర్తిగా పలికించడం ద్వారా మనం మన గత కర్మల నుండి విముక్తి పొందుతున్నాం, శుద్ధి చెందుతున్నాం మరియు ఒక కొత్త శక్తివంతమైన జీవితం వైపు అడుగేస్తున్నాం. ప్రతి అఫర్మేషన్ని నమ్మకంతో, అంతరంగిక భావంతో వినండి లేదా పలకండి. ఇవి మన ఆత్మను శుద్ధి చేస్తాయి, మనసుకు శాంతిని మరియు శక్తిని ఇస్తాయి. మీరు ఈ అఫర్మేషన్స్ని ఒకే చోటు కూర్చుని ధ్యానంలాగా కళ్ళు మూసుకుని వినొచ్చు, లేదా మీ పనులు చేసుకుంటూ కూడా మీరు వీటిని వినొచ్చు. మీరు ఎంత ఎక్కువగా ఈ అఫర్మేషన్స్ని వింటే అంత అది మీ సబ్కాన్షియస్ మైండ్లో కూర్చుండిపోతుంది. అప్పుడు మీ గత కర్మల నుండి మిమ్మల్ని విముక్తుల్ని చేస్తుంది. ప్రారంభిద్దామా? నేను నా గత కర్మల నుండి స్వేచ్ఛ పొందుతున్నాను. నేను నా గత కర్మల నుండి స్వేచ్ఛ పొందుతున్నాను. నా ఆత్మ గత కర్మల బంధాలను విడిచేస్తోంది. నా ఆత్మ గత కర్మల బంధాలను విడిచేస్తోంది. నేను క్షమిస్తున్నాను మరియు ముందుకు సాగుతున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు ముందుకు సాగుతున్నాను. గత కర్మలు నా మీద శక్తి కలిగి లేవు. గత కర్మలు నా మీద శక్తి కలిగి లేవు. నేను అంతరంగికంగా శాంతిని ఉన్నాను. నేను అంతరంగికంగా శాంతిగా ఉన్నాను. నా జీవితం శుద్ధి చెందుతోంది. నా జీవితం శుద్ధి చెందుతోంది. నేను పాప పుణ్యాలకు అతీతుడిని. నేను పాప పుణ్యాలకు అతీతుడిని.
నా మనస్సు మరియు హృదయం ప్రశాంతంగా ఉన్నాయి. నా మనసు మరియు హృదయం ప్రశాంతంగా ఉన్నాయి. నేను నా ఆత్మధర్మాన్ని జీవిస్తున్నాను. నేను నా ఆత్మధర్మాన్ని జీవిస్తున్నాను. దేవుడు నన్ను విముక్తి చేస్తాడు. దేవుడు నన్ను విముక్తి చేస్తాడు. నేను క్షమించాను మరియు విముక్తుడిని. నేను క్షమించాను మరియు విముక్తుడిని. గతం నన్ను బలపరిచింది. గతం నన్ను బలపరిచింది. నేను కొత్త జీవన మార్గాన్ని ఎంచుకుంటున్నాను. నేను కొత్త జీవన మార్గాన్ని ఎంచుకుంటున్నాను. నా కర్మ బంధాలు తొలగిపోతున్నాయి. నా కర్మ బంధాలు తొలగిపోతున్నాయి. నేను పవిత్రమైన ఆత్మను. నేను పవిత్రమైన ఆత్మను. అందరినీ క్షమించాను, నన్ను కూడా క్షమించాను. అందరినీ క్షమించాను, నన్ను కూడా క్షమించాను. ప్రేమలో జీవిస్తున్నాను, భయంలో కాదు. ప్రేమలో జీవిస్తున్నాను, భయంలో కాదు. నా ఆత్మకు శక్తి పునరుత్పత్తి అవుతోంది. నా ఆత్మకు శక్తి పునరుత్పత్తి అవుతోంది. నా శరీరం, మనస్సు, భావాలు శుద్ధి చెందుతున్నాయి. నా శరీరం, మనస్సు, భావాలు శుద్ధి చెందుతున్నాయి. నేను ఇప్పుడు విముక్తిని అనుభవిస్తున్నాను. నేను ఇప్పుడు విముక్తిని అనుభవిస్తున్నాను. నేను అన్ని నెగటివ్ కర్మలు కరిగిపోతున్నాయి. నా అన్ని నెగటివ్ కర్మలు కరిగిపోతున్నాయి.
నేను ప్రేమతో కర్మను సృష్టిస్తున్నాను. నేను ప్రేమతో కర్మను సృష్టిస్తున్నాను. గత కర్మలలో నేర్చుకున్న పాఠాలే నా బలం. గత కర్మలలో నేర్చుకున్న పాఠాలే నా బలం. దేవుని శక్తిలో నెరవేరుతున్నాను. దేవుని శక్తిలో నెరవేరుతున్నాను. నా ఆధ్యాత్మిక పథంలో ముందుకు సాగుతున్నాను. నా ఆధ్యాత్మిక పథంలో ముందుకు సాగుతున్నాను. నా అంతరాత్మ వెలుగుతుంది. నా అంతరాత్మ వెలుగుతుంది. నా సంబంధాలలో శుద్ధి ఏర్పడుతోంది. నా సంబంధాలలో శుద్ధి ఏర్పడుతోంది. నేను క్షమించే శక్తిని కలిగి ఉన్నాను. నేను క్షమించే శక్తిని కలిగి ఉన్నాను. నా ఆత్మ స్వచ్ఛంగా ఉంది. నా ఆత్మ స్వచ్ఛంగా ఉంది. నేను భయం లేకుండా జీవిస్తున్నాను. నేను భయం లేకుండా జీవిస్తున్నాను. నేను దేవుని దయను స్వీకరిస్తున్నాను. నేను దేవుని దయను స్వీకరిస్తున్నాను. నా గత బంధాలను విడిచివేస్తున్నాను. నా గత బంధాలను విడిచివేస్తున్నాను. నా గత కర్మలు ఆశీర్వాద మార్గంగా మారాయి. నా గత కర్మలు ఆశీర్వాద మార్గంగా మారాయి. నా జీవితం ప్రేమతో నిండిపోతోంది. నా జీవితం ప్రేమతో నిండిపోతోంది. నేను దేవుని కరుణను అనుభవిస్తున్నాను. నేను దేవుని కరుణను అనుభవిస్తున్నాను. నా లోపలి వెలుగు ప్రకాశిస్తోంది. నా లోపలి వెలుగు ప్రకాశిస్తోంది. నా మనసు ప్రేమతో నిండిపోయింది. నా మనసు ప్రేమతో నిండిపోయింది. నా పాప భయం కరిగిపోతోంది. నా పాప భయం కరిగిపోతోంది.
గత పాఠాలు నాకు స్పష్టంగా తెలుసు. గత పాఠాలు నాకు స్పష్టంగా తెలుసు. నేను ప్రపంచానికి వెలుగు ఇస్తున్నాను. నేను ప్రపంచానికి వెలుగు ఇస్తున్నాను. నా ఆత్మ కాంతివంతంగా ఉంది. నా ఆత్మ కాంతివంతంగా ఉంది. నా హృదయం స్వచ్ఛంగా ఉంది. నా హృదయం స్వచ్ఛంగా ఉంది. నేను దేవునికి దగ్గరవుతున్నాను. నేను దేవునికి దగ్గరవుతున్నాను. నా ఆత్మశక్తిని గౌరవిస్తున్నాను. నా ఆత్మశక్తిని గౌరవిస్తున్నాను. భక్తితో విముక్తిని పొందుతున్నాను. భక్తితో విముక్తిని పొందుతున్నాను. నా గత కర్మలు కరిగిపోతున్నాయి. నా గత కర్మలు కరిగిపోతున్నాయి. కరుణ నాకు దాహోదపడుతోంది. కరుణ నాకు దాహోదపడుతోంది. ధైర్యంగా ముందుకు సాగుతున్నాను. ధైర్యంగా ముందుకు సాగుతున్నాను. నా ఆధ్యాత్మిక లక్ష్యం నాకు స్పష్టంగా ఉంది. నా ఆధ్యాత్మిక లక్ష్యం నాకు స్పష్టంగా ఉంది. నేను పరమశాంతిని అనుభవిస్తున్నాను. నేను పరమశాంతిని అనుభవిస్తున్నాను. ధన్యవాదాలు.